హాయ్ హలో నమస్తే, welcome back to our channel Neelima akkapelli. నేను మీ నీలిమ. అందరు ఎట్లున్నారు, బాగున్నారా? నేనైతే సూపర్ ఉన్నా, మీరు కూడా నాలకనే సూపర్ ఉంటారని అయితే దేవుని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో టాపిక్ ఏంటి అని అంటే, మా చిన్న అబ్బాయి స్కూల్లోనైతే ఫేర్వెల్ పార్టీ జరిగింది అన్నట్టు. చాలా సంవత్సరాల తర్వాత, దగ్గర దగ్గర ఒక పది సంవత్సరాలు అవుతుంది కావచ్చు వీళ్ళ స్కూల్లో ఇట్లాంటి ప్రోగ్రామ్స్ చేసి. ఇంకా ఈసారి అయితే బాగా గ్రాండ్గానైతే సెలబ్రేట్ చేస్తారు స్కూల్లో ఫేర్వెల్ పార్టీస్. వీక్కి ఒక త్రీ క్లాసెస్కి అయితే డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అరేంజ్ చేసిళ్ళు అన్నట్టు కాకతీయ హై స్కూల్ మా చిన్నోడిది. ఈరోజైతే చిన్నోడిది డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంది. ఇక్కడ ఎప్పుడో చాలా రోజుల క్రితం అయితే ఈ స్కూల్లో ఇట్లా డ్యాన్స్ ప్రోగ్రామ్ జరిగినాయి. మళ్ళీ చాలా రోజుల తర్వాతనైతే జరుగుతుంది. నాకైతే మస్తు ఇష్టము ఇట్లా ప్రోగ్రామ్స్ చేస్తే పిల్లలకి డ్యాన్స్ ప్రోగ్రామ్స్లలో పార్టిసిపేట్ చేయించుడు నాకైతే మంచిగా అనిపిస్తుంది అన్నట్టు. మా చిన్న అబ్బాయి దీంతో ఇది మూడోసారి అనుకుంటా ఆ స్కూల్లో డ్యాన్స్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసుడు. ఇక మావాడైతే రెడీ అయి ఉన్నాడు, ఇంకా మేకప్ అయితే వేయలేదు, నార్మల్గా ఉన్నాడు. మేకప్ వేసినాక ఏర్పడాడు మనకి. మొత్తం నా ఫేవరెట్ హీరో పవన్ కళ్యాణ్ గారి పాటలకైతే నా చిన్న కొడుకు డ్యాన్స్ చేయబోతాడు. ఎలా చూడాలి, ఫుల్ ఖుషీలు అన్నా నేనైతే. వీళ్ళందరూ అయితే పిల్లలు అన్నట్టు ఒక్కొక్క క్లాస్కి ఒక్కొక్క సాంగ్ అయితే అరేంజ్ చేసి వీళ్ళందరినీ రెడీ చేసి అయితే ఇక్కడ పెట్టిండ్రు. బాగా రోజుల తర్వాత సెలబ్రేట్ చేస్తారు కాబట్టి ప్రతి ఒక్క క్లాస్కి ప్రతి ఒక్క సెక్షన్కి అయితే డ్యాన్స్ ప్రోగ్రామ్ అరేంజ్ చేసిర్రు అన్నట్టు. ఎందుకంటే ఒకరు పిల్లలు బాధపడద్దు అని అయితే అందరికీ అరేంజ్ చేసిర్రు. ఒక వన్ మంత్ నుంచి అయితే జరుగుతూనే ఉన్నాయి అన్నట్టు ఇవి డ్యాన్స్ ప్రోగ్రామ్స్. ఇంకా ఫైనల్ లాస్ట్ ఫైనల్ మా అబ్బాయిది. ఇంకా ఫస్ట్ ఫస్ట్ ఇక్కడ పిల్లలు అయితే రెడీ అవుతారు, పెద్ద క్లాస్ పిల్లలు, నైన్త్ అండ్ టెన్త్ క్లాస్ పిల్లలు వీళ్ళు. వీళ్ళకైతే మేకప్స్ రెడీ చేస్తారు, ఎందుకంటే వీళ్ళదే ఫస్ట్ ప్రోగ్రామ్ అన్నమాట. వీళ్ళు భరతనాట్యం డ్రెస్ చేసుకున్నారు కదా, వీళ్ళదే ఫస్ట్ ఫస్ట్ ఉంటుంది welcome dance. శివుని పాటకైతే చేయబోతుర్రు వాళ్ళు, చూడాలి ఎట్లా చేస్తారో. హైదరాబాద్ నుంచి అయితే డ్యాన్స్ మాస్టర్స్, మేకప్ మాస్టర్స్ అందరూ అయితే వచ్చేసిర్రు. వచ్చి ఇక్కడ మనకి హెల్ప్ చేసిర్రు అన్నట్టు ఇక్కడ స్కూల్ వాళ్ళకైతే. ఇంకా ఫస్ట్ ఫస్ట్ ఆ school correspondent and principal sir వాళ్ళైతే ఆ స్పీచ్ ఇచ్చి దీపం వెలిగించారు. వెలిగించిన తర్వాత ఫస్ట్ పాటనైతే షురు అయిపోయింది.
కాబట్టి శివుని పాటతోనైతే స్టార్ట్ చేసిర్రు. నేనైతే అన్ని డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అయితే స్టార్ట్ చేస్తలేను. మా అబ్బాయిది అయితే ఫిఫ్త్ పాట అన్నమాట, వీళ్ళది ఫస్ట్, మా వాడిది ఐదవ పాట. ఐదో పాట వరకే నేను ఫస్ట్ వాళ్ళది తీసి తర్వాత మా అబ్బాయిదే తీసుకున్నా. మా అబ్బాయిది అయితే నేనైతే ఫుల్ ఎంజాయ్ చేసిన, ఎందుకంటే నా ఫేవరెట్ హీరో పవన్ కళ్యాణ్ గారి పాటలు ప్రతి ఒక్క పాటనైతే సూపర్ హిట్ సాంగ్స్ అన్నిటికీ డ్యాన్స్ చేసిర్రు. నాకైతే మస్తు అనిపించింది. నేనైతే ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసిన.
పవన్ కళ్యాణ్ అంటే అట్లుంటుంది అన్నట్టు అందరు అరిసిర్రు. ఈ పాటలు రాగానే అక్కడ ఉన్న పిల్లలు కూడా అందరు అరిసిర్రు. నేనైతే నిజంగా మస్తు ఎంజాయ్ చేసిన చాలా రోజుల తర్వాతనైతే. పవన్ కళ్యాణ్ పాట రాగానే ఎవరికైనా ఒక ఊపు వచ్చేస్తుంది కదా, నాకు కూడా అట్లనే అనిపించింది. మంచి ఎంజాయ్ అయితే చేసిన నేను.
ఏర్పడతలేడు రా రావులా.
ఫైనల్గా డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే అయిపోయింది. ఇంకా మా వాడిది అయిపోయిన తర్వాత ఒకటే ఒక డ్యాన్స్ ప్రోగ్రామ్ చూసేసి నేనైతే ఇంటికి బయలుదేరిన అన్నట్టు. చాలా ఉన్నాయి ఇంకా పిల్లలు పార్టిసిపేట్ చేసేటి, అందరు మంచిగా చేస్తారు. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసినాం దోస్తులు. ఈ వీడియో చూసి మీరు కూడా ఎంజాయ్ చేసిరని అయితే అనుకుంటున్నా. Thank you for watching దోస్తులు. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుసుకుందాం.